Hi students and parents, నేను ఈరోజు మనకు ఒక కొత్త మరి కొత్త కథనం అయితే రావటం అయితే జరిగింది. కొత్త ఆర్టికల్ అయితే. మరి మన వాళ్ళు ట్రంప్ ఇరవయో తారీఖు నుంచి ప్రమాణ స్వీకారం చేశాడు. అప్పటి నుంచి మన వాళ్ళకి కొద్దిగా ప్రాబ్లమ్స్ అయితే స్టార్ట్ అయినట్టున్నాయి. మరి ఈరోజు అయితే మరి న్యూస్లో కథనం అయితే రావటం జరిగింది. ఆల్రెడీ రెండు మూడు రోజుల నుంచి మరి మీడియాలో కానీ వార్తా కథనాలు మరింతగా వస్తున్నాయి. ఈరోజు దాని యొక్క ఎఫెక్ట్ ఎక్కువగా ఉండట్టుంది. నానా డబ్బు పంపించండి ప్లీజ్ అంటూ ఒక వార్తా కథనం అయితే రావటం జరిగింది అమెరికాలో. అమెరికాలో ఎందుకంటే అమెరికాలో వెళ్ళిన వాళ్ళు యాభై పర్సెంట్ మన తెలుగు వాళ్ళు, హండ్రెడ్ పర్సెంట్ ఇండియన్స్ వెళ్తేనంట మన తెలుగు వాళ్ళు యాభై పర్సెంట్ ఉండారంట. ఈ యాభై పర్సెంట్ తెలంగాణ, ఆంధ్ర చెందిన వాళ్ళు తెలుగు మరి స్టూడెంట్స్గా ఉండటం జరిగింది. మరి నానా డబ్బులు పంపండి ప్లీజ్ ఎందుకు అంటున్నారు? ఇంతకుముందు వెళ్ళిన మాస్టర్ మా యొక్క రిలేటివ్స్ కూడా వెళ్ళారు, మా యొక్క మరి అందరూ మా యొక్క బంధువులు కానీ అందరూ వెళ్ళి కొంతమంది అక్కడే సెటిల్ అవటం జరిగింది. ఇప్పుడు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అని ఈ వీడియోలో చూద్దాం. మరి ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మీ ఇంట్లో కానీ మీ యొక్క బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ అందరూ అమెరికా వెళ్ళుంటారు. కొంతమంది వెళ్ళటానికి సన్నద్ధమవుతున్నారు. ఎందుకంటే ఇంజనీరింగ్ చదివిన ప్రతి ఒక్కళ్ళు బీఈ BTech ఎవరైతే చేస్తారో చాలామంది ఈ రోజుల్లో నేను క్యాంపస్ ఉద్యోగ జాబ్ చేయను, అమెరికానే వెళతాను అంటే మా ఫ్రెండ్ వెళ్ళాడు, వాడు వెళ్ళాడు, ఇంటి పక్కన వెళ్ళాడు, ఇంటి బ్యాక్ సైడ్ వెళ్ళి వెళ్ళు వాళ్ళు వాడు వెళ్ళాడు, పక్కన వాడు వెళ్ళాడు, ఇట్లా చెప్తున్నారు. దాని దాన్ని దృష్టిలో పెట్టుకుని పేరెంట్స్ కూడా ఏం చెప్పకుండా వాళ్ళని మరి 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 వాళ్ళకి లోన్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. హెచ్డిఎఫ్సి కానీ ఇట్లా financial assistance forty lakhs fifty lakhs తీసుకుని వాళ్ళు ఇమ్మీడియట్గా అమెరికా ఫ్లైట్ ఎక్కించి ఎక్కించడం జరుగుతుంది. మరి ట్రంప్ వచ్చిన తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వచ్చినాయి. మరి ఇది చూద్దాం. ఒక అమెరికాలో భారతీయ విద్యార్థుల పార్ట్ టైం కొలువులపై నిఘా నిఘా పెట్టారు. మన వాళ్ళు పార్ట్ టైంకి వెళ్ళి అక్కడ ఏమేం చేస్తున్నారంటే కొంతమంది కొంతమందికి తెలియదు ఇప్పుడు వరకు అసలు పార్ట్ టైం భయంకరమైన పనులు చేస్తున్నారు. కొంతమంది పెట్రోల్ బంకుల్లో పనిచేయటం, కొంతమంది సూపర్ మార్కెట్లో పనిచేయటం, కొంతమంది అమ్మాయిలు అయితే మెయిడ్లుగా పనిచేయటం అక్కడ ఇళ్లల్లో. అలా ఎలా మరి పని అదే పనులు ఎక్కడ చేయమంటే మాత్రం చేయరు. మరి క్యాంపస్లో మాత్రమే ఈ ఉద్యోగాలకు అనుమతిస్తున్న నిబంధనలు. ఈ అమెరికా వీసాకి సంబంధించిన మరి వాళ్ళ యొక్క రూల్స్ ఏమంటే మీరు ఏమైనా పార్ట్ టైం చేస్తే క్యాంపస్లోనే చేయాలి. ఎఫ్ వన్ వీసా మీద వెళతారంట. నాకు కూడా పెద్ద ఐడియా లేదు ఈ వీసాల సంగతి. నాకు పెద్ద వాళ్ళు హెచ్ వన్ బి అంటారు, ఎఫ్ వన్ అంటాడు, స్టూడెంట్ అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు. కానీ అసలు ఏదైనా నేను పెద్ద పట్టించుకో, నేను అమెరికా వెళితేనే పట్టించుకోవాలి. ఆ వీసా మీద వెళ్ళిన వాళ్ళు ఆ నిబంధనల ప్రకారం ఏంటంటే క్యాంపస్ లోపలే పనిచేయాలి ఏం చేసినా. మరి ట్వంటీ అవర్స్ కానీ టెన్ అవర్స్ కానీ ఫిఫ్టీన్ అవర్స్ కానీ వీక్లీ ఇలా కొన్ని రూల్స్ అయితే ఉంటాయి. మరి భయంతో కొలువులు మానేస్తున్న పరిస్థితి, ఫీజులకు ఖర్చులకు తప్పని. ఎందుకంటే పార్ట్ టైం ఉద్యోగం చేసినప్పుడే వాళ్ళకి డబ్బులు వస్తాయి. ఆ డబ్బులతోనే వీళ్ళు ఎగ్జామినేషన్ ఫీజెస్ అన్నీ కట్టుకోవచ్చు. ఇవన్నీ నేను చెప్పే కంటే మనం అసలు ఈ వీడియో కథనంలో ఏముందో ఒకసారి మనం డీటెయిల్గా చూద్దాము.
మరి ఇక్కడ అది అసలు రియల్ టైంలో ఏం జరుగుతుంది స్టూడెంట్స్కి? రియల్ టైంలో క్యాంపస్ బయట పార్ట్ టైం ఉద్యోగాలు చేసి విద్యార్థులపై అమెరికా ఇమ్మిగ్రేషన్ అధికారులు నిఘా పెట్టారంట. ఇక్కడ నుంచి మనం ఎయిర్పోర్ట్, ఇమ్మిగ్రేషన్ అంటే ఏంది? ఇక్కడ నుంచి మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళంగానే అక్కడ ఇమ్మిగ్రేషన్ మీద సంతకం చేస్తాం. నేను స్టూడెంట్ని, నేను ఇక్కడ ఏమి పని చేయలేదు, just I came to America to study purpose only. మనము వీసా ఇంటర్వ్యూలో కూడా చెప్తాము. అక్కడ వీసా మరి ఆఫీసర్ అడుగుతాడు, మీరు అమెరికాకి ఎందుకు వెళ్తున్నారంటే, I'm going to just for study, I will come back to India అని ఈ పదాలు మాత్రం చెప్తున్నాం. వెళ్ళేది మాత్రం డిఫరెంట్ స్టోరీ, అంద అందరికీ తెలుసు, మనం చెప్పాల్సిన అవసరం లేదు. వెళ్ళేది డిఫరెంట్ స్టోరీ. వీసా ఆఫీసర్కి ఏం, I'm going to study, I will return back after completion of my study అని చెప్తాం. కానీ నిఘా పెట్టారు అక్కడ. ఈ రూల్స్ని మన వాళ్ళు ఏం చేస్తున్నారు, బ్రేక్ చేస్తున్నారు. అంటే ఎప్పటి నుంచో బ్రేక్ చేస్తున్నారు, ఇప్పుడు కొత్తగా బ్రేక్ చేయాల్సింది ఏమీ లేదు, కానీ ఎప్పటి నుంచో బ్రేక్ చేస్తున్నారు. కాకపోతే ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత దాన్ని కొంచెం కఠినంగా చేస్తున్నాడు అంట. మరి ఇరవయో తారీఖున మరి ఆల్రెడీ రెండు మూడు రోజుల నుంచి మరి ఆల్రెడీ మనకి మీడియాలో కథనాలు బాగా పుంకాను పుంకాలుగా మరి నేషనల్ మీడియా కానీ లోకల్ మీడియా, తెలుగు మీడియాలో కూడా మంచిగా బాగా వస్తున్నాయి. ఎప్పుడు సోదాలు చేస్తారో తెలియదు, పట్టుబడితే వెనక్కి పంపించేస్తారు. అందుకే కొద్ది నెలల వరకు ఉద్యోగం మానేస్తుంది. ఇక నుంచి మీరే ఖర్చులు పంపాలి. అంటే ఒక స్టూడెంట్ టెక్సాస్లో ఎంఎస్ చదువుతున్న కూకటపల్లికి చెందిన ఒక విద్యార్థి తండ్రి చెప్పారంట, క్యాంపస్ బయట ఉద్యోగాలు చేసే విద్యార్థులపై అమెరికా ఇమ్మిగ్రేషన్ అధికారులు నిఘా పెట్టారు, ఎప్పుడు సోదాలు చేస్తారో తెలియదు, పట్టుబడితే వెనక్కి పంపిస్తారు, అందుకే కొద్ది నెలల వరకు ఉద్యోగం మానేస్తున్నా అని మీరే డబ్బులు పంపించండి, మరి మీరే డబ్బులు పంపించండి. అదేవిధంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రాకతో అక్కడున్న భారతీయ విద్యార్థులు కష్టాలు చుట్టుముట్టాయి. ఒకవైపు రూపాయి పోలిస్తే రూపాయి బక్క చిక్కిపోతుంది, ఎనభై ఆరు రూపాయలు అయింది, ముందు ఎనభై మూడు రూపాయలు ఉండేది, బక్క చిక్కి నక్కలాగా మారుతుంది. అమెరికా డాలర్ విలువ రోజు రోజుకు పెరిగిపోతుంటూ భయపడి, మరోవైపు చదువుకుంటున్న క్యాంపస్ బయట పార్ట్ టైములు కొలువులు చేసుకోలేని పరిస్థితి తలెత్తుంటూ విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రుల్లో ఆందోళన నెలకు. మరి అదేవిధంగా అక్రమ వలసదారులను గుర్తించేందుకు ఇమిగ్రేషన్ అధికారులు సోదాలు చేస్తూ కఠినంగా వ్యవహరిస్తుండటంతో తమపై నిఘా పెట్టారని భావిస్తున్న విద్యార్థులు పార్ట్ టైం ఉద్యోగాలు మానేస్తున్నారు. వేస్తే వాళ్ళని ఏదో జైల్లో పడేస్తారు ఇమీడియట్గా. నిబంధనలు ఏం చెబుతున్నారంటే నిబంధనల ప్రకారం ఎఫ్ వన్ వీసాలో, ఎఫ్ వన్ ఇది నాకు ఇప్పుడే తెలుసు, ఈ ఎఫ్ వన్ వీసా కూడా, ఎఫ్ వన్ అనేది హెచ్ వన్ బి అనేది వర్క్ పర్మిట్. అక్కడ మనం పని చేయడానికి, జాబ్ చేయడానికి హెచ్ వన్ బి ఇస్తారు. హెచ్ వన్ బి అంటే కొంతమంది నాకు నాలాంటి వాళ్ళు కూడా మీలో ఉంటారు కొంతమంది. హెచ్ వన్ బి అంటే జాబ్ చేయడానికి, ఎఫ్ వన్ అంటే స్టడీ వీసా, అది గుర్తుపెట్టుకోండి. వీసాపై అమెరికాలో చదువుకోవడానికి వచ్చిన విద్యార్థులు తమ విద్యా సంస్థల్లో వారానికి ఇరవై గంటల చొప్పున ఆన్ క్యాంపస్లో జాబ్ పేరిట పార్ట్ టైం ఉద్యోగం చేసుకోవచ్చు. అది అఫీషియల్ యాజ్ పర్ ఎఫ్ వన్లో ఉన్న కండిషన్ అది.
వేసవి సెలవులు, సెమిస్టర్ల మధ్య వ్యవ వ్యవధిలో వారానికి నలభై గంటలు పనిచేసడానికి వార మరి అవకాశం ఉంటుంది. చదువుకుంటూ ప్రాంగణం బయట మాత్రం పార్ట్ టైం కొలువులు చేయడానికి వీలు లేదు. You can't work outside campus, only with in క్యాంపస్లోనే మీరు ఏదైనా జాబ్ చేసుకోవచ్చు. అక్కడ పార్ట్ టైం అంటే ఏదైనా ల్యాబ్లో కానీ పని చేసుకోవచ్చు. మీకు కొద్దిగా ఎడ్యుకేషన్ లెక్చరర్గా పార్ట్ టైము స్టూడెంట్స్కి కొద్దిగా అసిస్టెంట్షిప్, మరి ఇంటర్ ఇన్స్ట్రక్టర్గా పనిచేయటము, లెక్చరర్స్గా పనిచేయటము, కొద్దిగా మీకు క్వాలిఫికేషన్ ఎక్కువ ఉందంటూ కింద అండర్ గ్రాడ్యుయేట్లు ఉంటారు కదా, వాళ్ళకి కొన్ని సబ్జెక్టులు టీచ్ చేయటము, ఆ విధంగా చేసుకోవచ్చు. అయితే అందరికీ క్యాంపస్లో కొలువులు దొరకవు. ఈ నేపథ్యంలో మన విద్యార్థులు ఎక్కువగా క్యాంపస్ బయట పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తున్నారు. సూపర్ మార్కెట్లు చెప్పాను కదా, సూపర్ మార్కెట్లు, పెట్రోల్ బంకులు, హోటళ్ళు తదితరాల్లో స్థానికులు పనిచేస్తే గంటకు ఇరవై నుంచి ముప్పై డాలర్లు ఇవ్వాలి. ఎందుకంటే అక్కడ లోకల్స్ పనిచేశారనుకోండి వాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇరవై ముప్పై డాలర్లు ఇవ్వాలి. అదే భారతీయ విద్యార్థులు అయితే గంటకి ఆరు నుంచి పది డాలర్లు, అంటే మన స్టూడెంట్స్ కనీసం రెండు డాలర్లు కూడా పని చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఫీజులు కట్టుకోవాలి కదా, వాళ్ళ పర్ ప్రాబ్లం వాళ్ళకు ఉంటుంది. అందుకే ఆయా వ్యాపార యజమానులు వా మన వారికి అవకాశం ఇస్తుంటారు. ఆ మొత్తంతో విద్యార్థులు జీవన వ్యయంతో పాటు ఫీజులు కూడా చెల్లిస్తూ తల్లిదండ్రులపై ఆర్థిక భారం లేకుండా చూసుకుంటున్నారు. ఈ కొలువులు నిబంధనలు విరుద్ధంతో విరుద్ధం కావడం ఇలాంటి వారిని అక్రమంగా అమెరికాలో ఉంటున్న వారిని గుర్తించేలా అమెరికా అధికారులు విస్తృతంగా తనిఖీలు చేస్తున్నారు. వారికి దొరికితే వీసా రద్దు చేసి స్వదేశానికి పంపిస్తారు. ఇదే జరిగితే మళ్ళీ జీవితంలో అమెరికా వెళ్ళలేని పరిస్థితి, అంటే వాళ్ళకి వీసా ఎవరు భయపడుతున్నారు భారతీయ విద్యార్థులు. వేల మంది పార్ట్ టైం ఉద్యోగాలు మానేస్తున్నారు. కొన్ని నెలల తర్వాత పరిస్థితి సర్దుకుంటుందని ఆశాభావంతో ఉన్నారు. అప్పటి వరకు నెలవారీ ఇంటి అద్దె, భోజనము తదితర ఖర్చులకు నగదు పంపాలని భారతీయులు ఉన్న తల్లిదండ్రులకు ఫోన్ చేసి కోరుతున్నారు. మరి వెళ్ళటం ఎందుకు డబ్బు? కొంతమంది పేద ప్రజలు ఉంటారు, కొంతమంది పేద యొక్క పేరెంట్స్ ఉంటారు. వాళ్ళు మా అబ్బాయి అమెరికా వెళ్తే ఏమైనా సంపాదించాడు పార్ట్ టైం, ఎందుకంటే మా వాళ్ళే అమెరికా వెళ్ళి ఇంతకుముందు ఇక్కడ కొన్ని చిన్న చిన్న స్థలాలు అలా కొనటం జరిగింది పార్ట్ టైం జాబ్ చేసి. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కంప్లీట్గా మా రిలేటివ్సే అమెరికా వెళ్ళేసి ఇక్కడ ఇక్కడ ఏం చేశారు, చిన్న అపార్ట్మెంట్ హైదరాబాద్లో అలా కొనటం జరిగింది. పార్ట్ టైం ఉద్యోగంతో ఆ రోజుల్లో కొన్నారు. ఏంటి అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ అవుతుంది. కానీ అప్పుడు అప్పటి పరిస్థితులు ఇప్పుడు లేవు, అది గుర్తుపెట్టుకోండి. ప్రాంతాలను బట్టి విద్యార్థులను నెలకు జీవన వ్యయం యాభై వేల నుంచి ఎనభై వేల వరకు, అంటే ఒక్కొక్కడికి ఒక థౌజండ్ డాలర్స్ అయితే కావాలి. థౌజండ్ డాలర్స్ బ్యాచులర్గా ఉండాలంటే thou thousand thousand dollars, two thousand, రెండు వేలు, వెయ్యి డాలర్లు అట్లా కావాలంటే వెయ్యి అంటే మనం ఎన్న ఎన్ని పంపాలి ఇక్కడ?
మరి వెయ్యి ఇంటూ ఎనభై ఆరు రూపాయలు అంటే ఎనభై ఆరు వేల రూపాయలు పంపాలి ఒక్కొక్క పేరెంట్ వచ్చి. అంటే పేద పేరెంట్స్ ఎలా పంపుతారు? మరి అదేవిధంగా చూసినట్టయితే మరి రెండు వేల డాలర్లు పంపాలంటే లక్ష లక్ష డెబ్బై వేల రూపాయలు పంపాలి, వన్ పాయింట్ సెవెన్ ల్యాక్స్ అంటే టూ రెండు లక్షలు పంపాలి ఒక్కొక్క స్టూడెంట్స్కి. ఇది ఎలా ఎలా ఉందంటే మూలిగా నక్క మీద తాటికాయ పడ్డట్టు, అసలు ఒకటే కోసం వెళ్తే ఇంకొకటి జరిగినట్టు ఉంది స్టూడెంట్స్. అంటే మన వాళ్ళు కూడా కొంచెం అనకూడదు కానీ మరి మరి అత్యాశతో ఇక్కడ మన ఇండియాలో అన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు అన్ని జాబ్స్ ఉంటాయి. కొంతమంది క్యాంపస్ ఇంటర్వ్యూలో వచ్చి వన్ ఇయర్ టూ ఇయర్స్ చేసిన వాళ్ళు కూడా అమెరికాకి వెళుతున్నారు. అదే రోగం మరి. ఆల్రెడీ వాళ్ళకి వన్ ల్యాక్ రూపీస్ వస్తుంది ఇక్కడ, లేదు లేదు ఇంకా ఎక్కువ రావాలని అక్కడికి పోతున్నారు. మనం ఏం చేయాలి? ప్రాంతాలను బట్టి విద్యార్థులకు ఈ విధంగా అంతటా మనవాళ్లే. అమెరికా ప్రభుత్వం ఇటీవల విడుదల చేసిన ఓపెన్ డోర్ నివే నివేదిక ప్రకారము ఇరవై మూడు ఇరవై నాలుగులో అక్కడ అంతర్జాతీయ అంతర్జాతీయ విద్యార్థుల్లో విద్యార్థుల్లో భారతదే ప్రథమ స్థానం. అమెరికాలో పదకొండు లక్షల ఇరవై ఆరు వేల మంది విదేశీ విద్యార్థులు ఉంటే దానిలో మూడు లక్షల మంది ఉన్నారు. అంటే ప్రతి వంద మంది విద్యార్థుల్లో దాదాపు ముప్పై ముప్పై మంది మనవాళ్లే. ప్రతి వంద మంది స్టూడెంట్స్లో మనవాళ్లే. వారిలో తెలుగు పర్సెంట్ యాభై ఆరు పర్సెంట్. నేను ముందే చెప్పే కదా, తెలుగు వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారంట. ఇది ఎంత ఘోరం అసలు, ఎంత ఘోరం అసలు. స్టూడెంట్ అసలు ఏప్రిల్ వరకే కష్టకాలం అని ఎవరు అంటున్నారు. ఓ హోటల్లో పది మంది సిబ్బంది ఉంటే అందు అందులో ఏడెనిమిది మంది ఇంకా నిబంధనలకు విరుద్ధంగా పార్ట్ టైం చేసేవాళ్ళు. ఇప్పుడు ఒకేసారి వారంలో వారందరూ మానేస్తే వ్యాపారాలు దెబ్బతింటాయి. దీనిపై నిర్వాహకులు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారు. ఒకవేళ రెస్టారెంట్లు హోటళ్ళు మానేసి స్థానికులకు ఇబ్బంది అవుతుంది. సంపాదించు ఖర్చు చేయి తరహా ఆర్థిక విధానం. ఎందుకంటే అమెరికాలో మరి ఖర్చు ఎంత, వెయ్యి డాలర్లు మరి ఎంత సంపాదిస్తే అంత ఖర్చు చేస్తారు. అది ఇంట్లో వండుకోవడం తక్కువ. ఈ నేపథ్యంలో ఏప్రిల్ వరకు మాత్రమే పార్ట్ టైం ఉద్యోగాలు ప్రభుత్వం కఠినంగా నిర్వహించవచ్చు అని వీళ్ళేదో మరి ఇది జరగకపోవచ్చు. ఎందుకంటే ట్రంప్ వచ్చిన తర్వాత ఆ యొక్క సినారియో మారిపోయింది కాబట్టి ఆ విధంగా ఉంటుంది. మరి స్టూడెంట్స్లో కూడా ఇక్కడ ఇండియన్ ఇండియన్ అంటే ఎస్పెషల్లీ తెలుగు పేరెంట్స్లో కూడా మార్పు రావాలి. దీంతోనైనా వాళ్ళకు మారాలి. ఇక్కడ మనకి తెలుగు ఇక్కడ హైదరాబాద్లో కానీ బెంగళూరు, చెన్నై ఇక్కడ అన్ని సాఫ్ట్వేర్ కంపెనీలో మంచి మంచి ఉద్యోగాలు ఉన్నాయి. మీ పిల్లల్ని నలభై లక్షలు యాభై లక్షలు ఖర్చు పెట్టి అక్కడ పంపించడంలో అర్థం అర్థం లేదు. ఎందుకంటే తర్వాత మీకే ఇబ్బంది అవుతుంది. పేరెంట్స్ గుర్తుపెట్టుకోండి. మీకు నేను దానికి ఒక ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను twenty twenty five years years back నేను BTech చేసిన మా క్లాసులో కొంతమంది గేట్ రాసి కొంతమంది సాఫ్ట్వేర్ కంపెనీల్లో మరి అదేవిధంగా కోర్ కంపెనీల్లో జాబ్స్ ఇక్కడ చేశారు. ఫిఫ్టీ పర్సెంట్ మంది ఏం చేశారంటే అమెరికాకి వెళ్ళారు. ఆ రోజుల్లో జిఆర్ఈ టోఫిల్ ఎగ్జామినేషన్ రాసి అమెరికాకి వెళ్ళారు. ఈ అమెరికాకి వెళ్ళినప్పుడు ఆ రోజుల్లో అమెరికాకు వెళ్ళారు. అమెరికాకు వెళ్ళి వాళ్ళు అక్కడ సెటిల్ అయిపోయారు, ఇల్లు కొనుక్కుని వాకులు కొని. కానీ ఇక్కడ పేరెంట్స్ పాపం వాళ్ళు అనాథల్లాగా మరి కొంతమంది వృద్ధాశ్రమంలో కూడా జాయిన్ అవ్వాల్సి వచ్చింది. మీరు కూడా మీకు అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే మీ మీ యొక్క స్టూడెంట్స్ని, మీ యొక్క మీ యొక్క కన్న బిడ్డల్ని, మీ యొక్క అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ ఇక్కడే జాబ్ చేసుకోమని నా నేను ఒక చిన్న సలహా ఇస్తున్నాను అంతవరకే. అది that is that is your interest. మీరు పంపించాలనుకుంటే మరి ఆస్ట్రేలియా ఉంది, కెనడా ఉంది, సింగపూర్ ఇట్లా పంపించవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మీకు లాంగ్ టర్మ్లో అది చాలా ఇబ్బంది అవుతుంది. లాంగ్ టర్మ్లో మిమ్మల్ని ఎవరు చూడరు. ఎందుకంటే నేను ఎవరైనా ప్రతి ఒక్కరు కూడా ఒకరోజు ముసలి వాళ్ళం అవటం, మరి ఓల్డ్ ఏజ్కి వచ్చేస్తాం. ఓల్డ్ ఏజ్కి వచ్చినప్పుడు మనకి మనల్ని చూడాలి కదా, కొంతమంది సపోర్ట్ ఇవ్వాలి. సపోజు మీ కన్న పిల్లలు ఉంటే మీకు ఈ రోజు కాకపోయినా రేపైనా మీకు సపోర్ట్ ఇస్తారు. అంటే బయట వాళ్ళు ఎందుకు సపోర్ట్ ఇస్తారు? కొంతమంది అంటారు, ఏమంటారు, మాకు ఫోన్లు ఉండి ఈరోజు వాట్సాప్లు ఉన్నాయి, మా పిల్లలు ఎక్కడుండా మాకు రోజు మాట్లాడుతూ ఉంటారు. అంటే వాట్సాప్లో మీ పనులు మీరు చే వాళ్ళు ఆర్డర్స్ ఇవ్వలేరు కదా, మీకు హెల్ప్ చేయలేరు కదా. మీకు ఇంట్లో ఏదైనా అవసరం ఉండదు, ఏదన్నా మెడికల్ మరి ఎమర్జెన్సీ ఉంటుంది, మిమ్మల్ని హాస్పిటల్ తీసుకు అంటే వాట్సాప్లో కాల్ చేస్తే మిమ్మల్ని వెళ్ళలేరు కదా, కొన్ని పనులు జరగవు. ఇప్పుడు ఆన్లైన్ విధానం వచ్చిందన్నారు. ఆన్లైన్ విధానం అనేది కొంతవరకే ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క మీ యొక్క కన్న మరి అమ్మాయిని కానీ అబ్బాయి కానీ మీ యొక్క పిల్లల్ని ఇక్కడ సాధ్యమైనంత వరకు ఇక్కడ ఉండటానికి ట్రై చేయండి. నేను అమెరికాలో కొంతమంది స్టూడెంట్స్తో మాట్లాడాను, మా యొక్క రిలేటివ్స్ వాళ్ళు అన్నారు, ఏమన్నారంటే ఇక్కడ అమెరికాలో రావటం ఇక్కడ వేస్ట్, ఇక్కడ ఆల్రెడీ అమె ఇండియాలో మీరు తగిన జాబ్ ఉంటే అక్కడే ఉండటం బెస్ట్, ఇక్కడికి వచ్చి కష్టాలు పడటం వేస్ట్. మాకు జాబ్స్ కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇక్కడ జాబ్స్ రాక అక్కడ ఏదో ఇంకా మరి సూపర్ మార్కెట్లో సూపర్వైజర్గా పనిచేస్తున్నారు, ఇంకా సూపర్ మార్కెట్లో పనిచేస్తున్నారు. మా ఏది జాబ్ రాక మేము ఇక్కడికి వచ్చి నానా కష్టాలు పడుతున్నాం, ఈ రోజుకి కష్టాలు పడుతున్నాము. కానీ ఇండియాలో ఏదైనా జాబ్ వచ్చి మీరు ఒక కారు కొనుక్కుని ఇల్లు కొనుక్కుని హ్యాపీగా ఒక మ్యారేజ్ చేసుకుని ఉండండి, హ్యాపీగా ఉండొచ్చు. మరి అమెరికా వచ్చి నానా కష్టాలు మీరు పడొద్దని ఒక స్టూడెంట్స్ చెప్తున్నారు. కొంతమంది పిల్లలు అయితే నాకు వెళ్ళిపోయిన ఆల్రెడీ మా యొక్క మా బంధువులు వెళ్ళారు, వాళ్ళు అయితే మన మనకి చెప్తున్నారు, ఎందుకంటే మేము వచ్చేసి మీరు అనవసరంగా కొత్త వాళ్ళు అయితే వెళ్ళకూడదని చెప్తున్నారు. అదేవిధంగా అసలు చూద్దాం మరి ఈ యొక్క షార్ట్స్లో చూడండి అసలు ఎంత shorts. Suppose U S deported India's comfort, మరి ఇంటర్నేషనల్ అందరూ ఎయిర్పోర్ట్ల నుంచి వచ్చేస్తున్నారు. రా నాలుగు రోజుల నుంచి ఇదే మీడియాలో చూస్తున్నాం మనం. ఇక్కడ యూకే అర్జెంటు మరి యుఎస్ నుంచి అందరూ మరి ఎయిర్పోర్టుల్లో చాలామంది పిల్ల స్టూడెంట్స్ కానీ అందరూ ఈ యొక్క లగేజీలు బ్యాగులు సర్దుకుని వచ్చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితి ఎప్పుడు సపోజు ఒక్కొక్క స్టూ మరి వీళ్ళందరూ ఒక నలభై లక్షలు యాభై లక్షలు ఖర్చు పెట్టుకుని అమెరికాకి వెళ్ళారు కదా. అమెరికాకి వెళ్ళినప్పుడు ఏంటంటే మరి అక్కడ నుంచి మరి అక్కడ నుంచి మరి తిరిగి రావాలంటే ఈ నలభై లక్షలు యాభై లక్షల రూపాయలు వేస్ట్ కదా. కొంతమంది మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు, ఎవరైతే వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది, పూర్ పీపుల్స్ ఉంటారు. ఆ డబ్బులన్నీ నలభై యాభై లక్షలు మరి వాళ్ళు ఇండియా వచ్చి సంపాదించాలంటే చాలా కష్టం. అక్కడ అమెరికాలో ఉంటే కొంచెం సంపాదించవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఒకసారి అమెరికా ఇక్కడ ప్రాబ్లం ఏమవుతుందంటే, ఒకసారి మీ యొక్క పిల్లోడు కానీ మీ యొక్క అమ్మాయి కానీ అబ్బాయి కానీ అమెరికాకి వెళ్తే వాళ్ళు రావటల్లా. ఎందుకంటే మా మా బంధువులు ఉన్నారు, ఒక అతను అమెరికా వెళ్ళాడు, అక్కడ సెటిల్ అయిపోయారు. వాళ్ళ పే వాళ్ళ వాళ్ళ అబ్బాయిని చూసుకోవడానికి రా మరి వాళ్ళ పే పేరెంట్స్ని చూసుకోవడానికి ఈ రోజుకి రావటల్లా. దానికి మనం ఏం చేస్తాం? అదేమంటే మాకు ఇక్కడ మాకు పిల్లలతో మేము బిజీ అయిపోయాము అని ఏదో చెప్తున్నారు. దాన్ని మనం అలాంటి పరిస్థితిని ప్రతి ఒక్క పేరెంట్ అవాయిడ్ చేయండి. మీ పిల్లల్ని ఇక్కడే చదివించండి, ఇక్కడే జాబ్ చూపించండి, ఇక్కడే హ్యాపీగా మీ కళ్ళ ముందు ఉంటారు. మనం మన లైఫ్ అనేది చాలా షార్ట్గా ఉంటుంది. మా బతికితే అరవై డెబ్బై ఎనభై అంతే. మరి తర్వాత మిమ్మల్ని చూడాలంటే ఎవరు చూస్తారు వృద్ధాప్యంలో? అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా ఏంటంటే చూడు, అందరు రిటర్న్ అయిపోతున్నారు. నేను ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి కదా మన మరి ఇంగ్లీష్ ఛానల్స్ కానీ మరి హిందీ ఛానల్స్ కానీ నేషనల్ మీడియా కోడైకి వస్తుంది. అందరు చాలామంది వెనక్కి రావటము, మరి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అసలు వీళ్ళు ఎందుకు పంపుతున్నారు? అదేవిధంగా సపోజ్ నలభై లక్షలు యాభై లక్షలు పెట్టి ఇక్కడే వాళ్ళు జాబ్ చేసుకోవచ్చు. కొంతమంది అసలు జాబ్ రాని వాళ్ళు అమెరికాకి వెళ్ళారంటే కొంతమంది జాబ్ చేస్తా, సపోజ్ ఏదన్నా టీసీఎస్ కానీ విప్రో కానీ మరి సర్వీస్ బేస్డ్ కంపెనీలో మూడేళ్ళు ఉద్యోగం చేసిన వాళ్ళు కూడా అమెరికాకి వెళ్ళారు ఈ మధ్య. ఎందుకు వాళ్ళు మూడేళ్ళు స్టడీ వీసా మీద వెళ్ళారు. ఎందుకంటే ఎంఎస్ కోసం వెళ్ళాం మేము, ఎంఎస్ చేస్తే అక్కడ పెద్ద గొప్ప వాళ్ళం అవుతూ ఉండే. అక్కడ చేసేది వీళ్ళు వెళ్ళేది అక్కడ పెట్రోల్ బంకుల్లో మరి రెస్టారెంట్లలో పనిచేయటం. అదే ఇండియాలో పని చేయమను అసలు ఇక్కడ ఈ వీపుల్లో మరి ఈ గ్లాస్ తీసి ఆ గ్లాస్ అక్కడ బెటరు. అలాంటి పరిస్థితులు ఉండి. అందుకని ఇకనైనా మన తెలుగు ఎస్పెషల్లీ మన తెలుగు వాళ్ళు కూడా ఇకనైనా కళ్ళు తెరిస్తే మంచిది, తెలుగు పేరెంట్స్. ఎందుకంటే నా మాకు తెలిసిన రిలేటివ్స్ అమ్మాయికి అమ్మాయి అక్కడికి వెళ్ళింది, అమ్మాయి పార్ట్ టైం చేయదంట. వాళ్ళ నాన్న వాళ్ళు రెండు లక్షల రూపాయలు నెల నెల పంపుతారు ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి నెల నెల రెండు లక్షల రూపాయలు పంపి నువ్వేం జాబ్ చేయొద్దమ్మా ఇంట్లోనే ఉండు. ఎందుకంటే వాళ్ళకు ఉండే they are rich persons, no problem. అందరూ అలా ఉండరు కదా. అందుకని కొంతమందికి అలా ఉంటారు, కొంతమంది మీరే మరి ఆలోచించుకోండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి ట్రంప్ మరి ఇంకా ఫోర్ ఇయర్స్ ఉంటాడు. జస్ట్ ఇప్పుడు జనవరి ఇరవైనే మనకి ప్రమాణ స్వీకారం చేశాడంటే మళ్ళీ ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ కదా, ట్వంటీ ట్వంటీ నైన్ జనవరి వరకు అతనికి టైం ఉంది. అప్పటి వరకు మరి మీరు ఎలా మరి ఎన్ని ఇంకా రాబోయే రోజుల్లో ఏం రెస్ట్రిక్షన్స్ వస్తాయో, మరి ఏమి మరి కొత్త కొత్త రూల్స్ వస్తాయో మనకు తెలియదు కదా. అందుకని కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. కొత్తగా వెళ్ళేవాళ్ళు ఇప్పుడు వెళ్ళిన వాళ్ళు అంటే మరి అది చూడాలి, మరి కాలమే సమాధానం చెప్తుంది. మళ్ళీ వాళ్ళు వస్తారా మరి అక్కడే ఉంటారో తెలియదు. కొత్తగా వెళ్ళేవాళ్ళు కొంచెం ఆలోచించి వెళ్ళండి.
ఇక్కడే జాబ్ చూసుకోండి. ఇక్కడే మన సాఫ్ట్వేర్ మరి రంగాల్లో మరి అనేకమైన కంపెనీస్లో వేల వేల రిక్రూట్మెంట్లు జరుగుతున్నాయి క్యాంపస్ ఇంటర్వ్యూలో. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు ఇక్కడ నుంచే మరి ఈ ఆలోచించుకుని ఈ పేరెంట్స్ కూడా డెసిషన్ తీసుకుంటే మంచిది. All the best student, thank you, bye.